ఏమైందే? ఒకటే ఓ ఓ వర్ని అవ్వ వర్ని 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 ఒక్కటే సాపిచ్చుడు. వాని కోళ్ళ పిల్లి దూకనాట, వాని బంగారు బాసింగం తేలై కరవని ఆట. ఓ నీ అవ్వ గింతగా ఏమైందే గంతగనం తిడుతున్నావు వాన్ని?
చిన్ననాటి పోలిక సాయి సవరించి పెళ్లి చేసుకుంటే ఎంత బాధ ఉంటుందిరా నాకు లేని లేని పెళ్లి.
అందుకే అంట నేను, ఈ ఆడపిల్లలు అవ్వగారింటికి బీరప్ప పండుగకు వస్తారు. జర మామూలుగా ఓ 500 చీర పెట్టి నేను బియ్యం పోస్తే, ఇగో వాని సొమ్ము అడిగినా, వాని ధనం అడిగినా, ఇగో గిసోంటి చీర పెట్టిన ఒక్కటే ఏడుపు పెడతారు. ఇక జర మంచిగా 1000 రూపాయల చీర పెట్టి, 5000 చీర పెట్టి మంచిగా బియ్యం పోస్తారు. నా అవ్వగారి చీర ఇది, నా అవ్వగారి చీరే అని 10 మంది చెప్తారు. వాళ్ళు దుఃఖం వచ్చినా ఆగరు, ఓ సంతోషం వచ్చినా ఆగరు. అందుకే ఈ బీరప్ప పండుగకు ఆడలు విలువ చెప్తా నేను. ఈ ఒకటే ఏడుపు ఏడుస్తావేందే?
తమ్ముడా భోగయ్యా, ఇక్కడ బొమ్మల రామారంలో అడవిలో పిలవద్దు అంటున్నావు.
మరి ఒకటే జర్ర మంచిగా చూస్తేనేమో మురుస్తారు, జర్ర మంచిగా చూడకపోతే ఒక్కటే ఏడుపు.
అందుకనే అంటారమ్మా, తల్లిదండ్రుని మించిన దైవం లేదు.
నువ్వెందుకు ఏడుస్తున్నావే?
తల్లిదండ్రుని మించిన దైవం లేదు, ఆడపిల్లని మించిన ఆత్మ లేరు, బావను మించిన బాంధుత్వం లేదు, కొత్త అంతా పండుగ లేదు, అల్లుడంత చుట్టం లేదు. ఆడపిల్లలు వచ్చి అమ్మగారి ఇల్లు నిండితే ఆ ఇల్లు ఎంత కళ కొడుతుంది రా అయ్యా అయ్యా.
ఏడుపు ఒకటే ఏడుపు, ఒకటే ఏడుపు. నీ వాని పెళ్లి కాలేదు.
అయితే ఇక్కడ లొల్లి చేయొద్దు. నేను.